In praise of idleness, బద్ధకానికి జేజేలు. ఆంగ్ల మూలం bertrand russell, తెలుగు అనువాదం ఆడియో పఠనం Edara Ravikiran. అనువాదకుడిగా నా ముందు మాట. సుప్రసిద్ధ తత్వవేత్త bertrand russell రాసిన ఇన్ ప్రైజ్ ఆఫ్ ఐడిల్నెస్ అనే వ్యాసానికి తెలుగులో నేను చేసిన సంగ్రహ అనువాదమే ఈ బద్ధకానికి జేజేలు. 1932లో, అంటే సుమారు 100 ఏళ్ల క్రితం రాసిన ఈ వ్యాసం ఇప్పటికీ ఎంతో రెలవెంట్గా ఉండటం గొప్ప విశేషం. పారిశ్రామిక విప్లవం, యుద్ధాల వల్ల యంత్ర సాంకేతికత ఎంతో పెరిగింది. దీనివల్ల మనుషుల పని తగ్గి తీరిక సమయం పెరగాల్సింది పోయి అందరూ ఇంకా ఎక్కువ పని చేయటం ఏంటి అని ప్రశ్నిస్తాడు రసెల్. అప్పట్లోనే, అంటే 1930లలోనే ఆయన పని గంటలు రోజుకు 8 నుండి 4 తగ్గించాలన్నాడు. కట్ చేస్తే నేటి కంప్యూటర్ యుగం. మనుషులు చేసే పనులన్నీ ఎంతో సమర్థంగా చేసేస్తున్న కృత్రిమ మేధ, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. పెరిగిపోతున్న నిరుద్యోగం, ఏ కళాపోషణ లేని పౌరులను ఉత్పత్తి చేస్తున్న విద్యా విధానాలు, పెరిగిపోతున్న మానసిక ఒత్తిడి, ఇప్పటికీ జరుగుతున్న యుద్ధాలు, నానాటికి ఎక్కువవుతున్న హింస, ఈ ఆధునిక పరిణామాలన్నిటికీ రస్సెల్ ఈ వ్యాసంలో వెలిబుచ్చిన అభిప్రాయాలకి ప్రత్యక్ష సంబంధం ఉంది. అందరూ ప్రతినిత్యం ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, ఏదో ఒక సంపద సృష్టించబడుతూనే ఉండాలి అన్నది నేటి ఆర్థిక వ్యవస్థ మూల సూత్రం. అయితే మనం ఏ పని చేసినా పర్యావరణాన్ని ఏదో ఒక రకంగా మారుస్తున్నట్లే, ప్రకృతిపై ఎంతో కొంత భారం వేస్తున్నట్లే. అలా నిరంతర పని వల్ల గత 2 శతాబ్దాల్లో ఎన్నో సౌకర్యాలైతే సృష్టించుకున్నాం, కానీ ప్రకృతి వనరులను మాత్రం యథేచ్ఛగా కొల్లగొట్టడం జరిగింది. నాగరికత, అభివృద్ధి పేరుతో ఆడంబరాలు, విలాసాలు పెరిగిపోయాయి. కనీవిని ఎరుగని కాలుష్యంతో మన భూగ్రహాన్ని చెత్తకుప్పలా మార్చేశాం. ఈ నేపథ్యంలో దైనందిన జీవితంలో పని ఎంత అవసరం, తీరిక సమయం ఎంత ముఖ్యం అన్నవి మళ్ళీ మనం లోతుగా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. రస్సెల్ లాంటి తర్క పండితుడి రచనను తెలుగు చేయటం కొంచెం సమయం తీసుకున్నప్పటికీ నాకు మంచి తృప్తినిచ్చిన పని. విశ్లేషణతో పాటు అక్కడక్కడ వ్యంగ్యం, హాస్యం కూడా జోడించాడు రస్సెల్ ఈ రచనలో. ఐడిల్నెస్ అనే పదానికి సరైన తెలుగు పదం లేదనిపించి, అలాగే కొంచెం సరదాగా ఉంటుందని బద్ధకానికి జేజేలు అనే టైటిల్ పెట్టాను.
అనువాదంపై మీ అభిప్రాయాలు, సూచనలు వీడియో కింద కామెంట్ల రూపంలో తెలియజేస్తే చాలా సంతోషం. అలాగే వ్యాసంలోకి వెళ్లే ముందు రస్సెల్ గురించి నాలుగు మాటలు చెప్పుకుందాం. bertrand russell ఇంగ్లాండ్కి చెందిన గొప్ప తత్వవేత్త, తర్క పండితుడు, గణిత శాస్త్రజ్ఞుడు మరియు సామాజిక విమర్శకుడు కూడా. 1872లో జన్మించిన రస్సెల్ యుద్ధాలకు వ్యతిరేకంగా గళమెత్తాడు. సామ్రాజ్యవాదం, అణ్వాయుధాల గురించి బహిరంగంగా విమర్శించేవాడు. ఆలోచనల్లో అద్భుతమైన స్పష్టత, రచనల్లో తార్కిక విశ్లేషణకు రస్సెల్ పెట్టింది పేరు. రస్సెల్కు 1950లో సాహిత్యంలో నోబెల్ బహుమతి లభించింది. ఆయన 1970లో కన్నుమూశారు. ఇక వ్యాసంలోకి వెళదాం. In praise of idleness, బద్ధకానికి జేజేలు. నేను ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పని చేయటం అనేది ఒక గొప్ప సుగుణం అనే నమ్మకం వలన ఈ ఆధునిక ప్రపంచంలో ఎంతో కీడు జరుగుతోంది. అందుకే ఒక పద్ధతి ప్రకారం పనిని తగ్గించుకోవటమే మానవ శ్రేయస్సుకి, ఆనందానికి అసలైన మార్గం అంటాను నేను. అసలు పని అంటే ఏంటి? పని రెండు రకాలు. ఒకటి, భూమిపైన లేదా భూమికి దగ్గరలో ఉన్న పదార్థ స్థానాన్ని అలాంటి మరో పదార్థ స్థానం దృష్ట్యా సాపేక్షంగా మార్చటం. రెండవది, అలా చేయమని ఇంకొకళ్ళకి చెప్పటం. మొదటిది అప్రియమైనది, డబ్బులు కూడా ఎక్కువ రావు. రెండవది అందరికీ ప్రియమైనది, ఎక్కువ డబ్బులు వచ్చేది. అంతేకాదు, ఈ రెండో రకాన్ని నిరంతరంగా పొడిగించవచ్చు కూడా. పనులు చేయమని ఆదేశాలు ఇచ్చేవాళ్లే కాదు, ఎలాంటి ఆదేశాలు ఇవ్వాలో సలహాలు ఇచ్చేవాళ్ళది ఒక పనే మరి. ఇక మూడో తరహా మనుషులు ఉన్నారు, భూస్వాములు వీళ్ళు. అయితే దురదృష్టవశాత్తు వీళ్ళ తీరుబడి, సోమరితనం ఇతరుల శ్రమ వలనే సాధ్యమైంది. పనే దైవం, పనే ప్రార్థన లాంటి పవిత్ర వాక్యాలన్నిటికీ మూలం ఈ జమీందారుల సోమరితనం, వాళ్ళకు కావలసిన సౌకర్యాలే. నాగరికత ప్రారంభం నుండి ఇటీవలి పారిశ్రామిక విప్లవం వరకు ఒక వ్యక్తి తనకి, తన కుటుంబం గడవటానికి అవసరమైన దానికంటే కొంచెం ఎక్కువ, అంటే సర్ప్లస్ కష్టపడి పండించేవాడు. అతని భార్య కూడా అంత పని చేసేది. తగినంత వయసు రాగానే అతని పిల్లలు కూడా తమ శ్రమను జోడించేవారు. అయితే ఈ అవసరానికి మించి ఉత్పత్తి అయిన మిగులు దాన్ని ఉత్పత్తి చేసిన వారికి దక్కేది కాదు. దాన్ని యుద్ధ సైనికులో, మత గురువులో తీసేసుకునేవాళ్ళు.
కరువు కాటకాల కాలంలో కూడా సైనికులు, మత పెద్దలకు తిండి ఉండేది, కానీ కర్షకులు మాత్రం ఆకలితో మరణించేవారు. ఈ వ్యవస్థ అనేక దేశాలలో 1-2 శతాబ్దాల ముందు వరకు కొనసాగింది. చాన్నాళ్లు కొనసాగి ఇటీవలే ముగిసిన వ్యవస్థ అవటం వలన సహజంగానే అది జనాల ఆలోచనలు, అభిప్రాయాలపై పెద్ద ప్రభావమే చూపిందని చెప్పాలి. పనిచేయటం అత్యవసరం అని మనం అనుకునేదంతా ఈ తరహా వ్యవస్థ నుంచే మనకు సంక్రమించింది. అయితే ఈ పారిశ్రామిక పూర్వపు ఆలోచన ధోరణి ప్రస్తుత ఆధునిక ప్రపంచానికి ఏమాత్రం సరిపోదని గుర్తించాలి. తీరుబడి, విశ్రాంతి అన్నవి ఒకప్పుడు కొన్ని చిన్న వర్గాలకు మాత్రమే పరిమితమైన ప్రత్యేక హక్కుగా ఉండేవి. అలాంటిది ఆధునిక సాంకేతికత పుణ్యమా అని నేడు ఆ తీరుబడి, విశ్రాంతి అన్నవి సమాజం మొత్తానికి సమానంగా పంపిణీ చేయగలిగే అవకాశం వచ్చింది. నిజానికి పనికి సంబంధించిన నైతికత అంతా బానిసత్వపు నైతికత, అంటే స్లేవ్ మొరాలిటీ. నా తీర్మానం ఏంటంటే మన ఆధునిక ప్రపంచానికి బానిసత్వం ఏమాత్రం అవసరం లేదు అని. వాళ్ళకే వదిలేస్తే ఆదిమ జాతుల్లోని రైతులు తక్కువైనా పండిస్తారు లేదా ఎక్కువైనా వినియోగించేస్తారు, కానీ తమ దగ్గరున్న మిగులును సైనికులు, మత గురువులతో పంచుకోవటానికి ఏమాత్రం ఇష్టపడరు. మొదట్లో బలవంతం మీద అయినప్పటికీ క్రమంగా తమ మిగులును వదులుకోవాల్సి రావటం వాళ్ళకి అలవాటైపోయింది. అలా తమ కష్టం వల్ల ఇతరులు కొందరికి తీరుబడి లభిస్తోందని తెలిసినా సరే కష్టపడి పనిచేయటమే నైతికత అన్నట్లుగా వాళ్ళని నమ్మించడం కుదిరింది. నాగరికత కొనసాగాలంటే విశ్రాంతి, తీరుబడి సమయం అంటే లీజర్ చాలా అవసరం. ఒకప్పుడు కొద్దిమంది తీరుబడి కోసం అనేక మంది శ్రమించాల్సి వచ్చేది. వారి శ్రమ విలువైనదిగా పరిగణించబడేది. కానీ ఇది పని చేయటం మంచిది అన్న భావన వల్ల కాదు, ధనికులకు తీరుబడి కావాలి అన్న కారణం వల్ల. అయితే ఆధునిక సాంకేతికత వల్ల నాగరికతకు ఏ నష్టం లేకుండా తీరుబడిని అందరికీ న్యాయంగా పంపిణీ చేయటం సాధ్యమైంది. ప్రతి ఒక్కరి జీవితావసరాలను తీర్చడానికి అవసరమైన శ్రమ భారీగా తగ్గటం ఆధునిక సాంకేతికత వల్లే సాధ్యమైంది. ఇది యుద్ధాల సమయంలో మరీ స్పష్టంగా కనిపించింది. శాస్త్రీయ ఉత్పత్తి విధానాల ద్వారా కొద్దిపాటి మానవ శ్రమతోనే ఆధునిక జనావళిని సౌకర్యవంతంగా ఉండేట్లు చేయటం కుదురుతుంది అని యుద్ధాలు నిరూపించాయి.
దీన్నే యుద్ధాల తర్వాత కూడా కొనసాగిస్తే అంతా బాగుండేది. రోజుకి పని గంటలు 4కు తగ్గేవి. కానీ దానికి బదులు పాత గందరగోళం పునరుద్ధరించబడింది. డిమాండ్ ఉన్న పనిచేసే వాళ్ళని ఎక్కువ గంటలు పనిచేసేలా చేశారు. మిగిలిన వాళ్ళు నిరుద్యోగులుగా ఆకలితో అలమటించారు. ఇది ఎందుకు జరిగింది? ఎందుకంటే పని చేయటం ఒక గొప్ప బాధ్యతగా చూడబడింది. ఒక వ్యక్తి తన ఉత్పాదకతకు తగ్గ వేతనాన్ని పొందడం పోయి అతని పరిశ్రమించే గుణానికి తగ్గట్లుగా జీతం పొందటం మొదలైంది. ఇలాంటి బానిస రాజ్యపు నైతికతను ఆధునిక కాలంలో వర్తింపజేయటం వల్ల సహజంగానే దాని ఫలితం వినాశకరమై కూర్చుంది. మనం ఓ ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఒక నిర్దిష్ట సమయంలో నిర్దిష్ట సంఖ్యలో కొందరు పిన్నులు తయారు చేస్తున్నారనుకుందాం. రోజుకు 8 గంటలు పనిచేస్తే వాళ్ళు ప్రపంచానికి అవసరమైనన్ని పిన్నులు తయారు చేస్తారనుకుందాం. అప్పుడు ఎవరో ఒక కొత్త ఆవిష్కరణ చేస్తారు లేదా ఒక కొత్త యంత్రం కనిపెడతారు. దీనివల్ల అదే సంఖ్యలో ఆ కార్మికులు మునుపటి కంటే 2 రెట్లు ఎక్కువ పిన్నులు తయారు చేయగలిగారు అనుకుందాం. కానీ ప్రపంచానికి ఆ 2 రెట్ల ఎక్కువ పిన్నులు అవసరం లేదు. పిన్నులు అప్పటికే చాలా చౌకగా అయిపోయాయి. అంతకంటే తక్కువ ధరకు వాటిని ఎవరూ కొనరు. ఈ పరిస్థితుల్లో తెలివి ఉన్న ఏ ప్రపంచంలోనైనా పిన్నుల తయారీ కోసం ప్రతి ఒక్కరూ రోజుకి 8 గంటలకు బదులు 4 గంటలు పనిచేయాల్సి ఉంటుంది. మిగతావన్నీ మునుపట్లాగే సాగుతాయి. కానీ మన వాస్తవ ప్రపంచంలో ఇలా పని తగ్గిపోవటం నీతి భ్రష్టమైందిగా భావించబడుతుంది. అలా ఆ కార్మికులు 8 గంటల పని కొనసాగిస్తూనే ఉంటారు. అప్పటికే చాలా పిన్నులు ఉన్నాయి కాబట్టి కొంతమంది ఫ్యాక్టరీ యజమానులు దివాళా తీస్తారు. అలాగే పిన్నులు తయారు చేసిన వాళ్ళలో సగం మంది పని నుండి తొలగించబడతారు. ఇంత చేసి ఇంకో ప్రణాళికలో ఉన్నంత తీరిక ఇందులోనూ ఉంది. కానీ సగం మంది ఏ పని లేకుండా ఉన్నారు, సగం మంది ఏమో అతిగా పనిచేయాల్సి వస్తుంది. ఈ విధంగా సార్వజనీనమైన ఆనందానికి మూలం కావాల్సిన తీరుబడి సమయం అన్ని చోట్ల కష్టాలను కలిగిస్తోంది. ఇంతకంటే మూర్ఖత్వం ఎక్కడైనా ఊహించగలమా? పేదలకు కూడా తీరుబడి సమయం ఉండాలి అనే భావనే సంపన్న వర్గాలకు చాలా షాకింగ్గా ఉండేది. 19వ శతాబ్దం మొదట్లో ఇంగ్లాండ్లో పరిస్థితి చూస్తే ఒక మనిషి రోజుకు 15 గంటలు పనిచేసేవాడు. అతని పిల్లలు కూడా కనీసం 12 గంటలు పనిచేసేవాళ్ళు. ఈ పని గంటలు ఎక్కువైపోయాయని ఎవరైనా అన్నారా? వాళ్ళకు ఓ నీతి వాక్యం చెప్పేవాళ్ళు. అదేంటంటే, పని చేయటం పెద్దవాళ్ళు అతిగా తాగకుండా కాపాడుతుందని, పిల్లల అనవసరపు అల్లరిని నిరోధిస్తుందని.
ఒక సాధారణ వేతన జీవి రోజుకు 4 గంటలు పనిచేస్తే చాలు, ప్రతి ఒక్కరికి సరిపడినంత ఉంటుంది. ఒకంత తెలివైన వ్యవస్థ దీనికి జోడైతే అసలు నిరుద్యోగమే ఉండదని చెప్పొచ్చు. కానీ ఇలాంటి ఆలోచనే డబ్బున్న వాళ్ళని చాలా దిగ్భ్రాంతికి, అంటే షాక్కి గురి చేస్తుంది. ఎందుకంటే పేదలకు గనక తీరుబడి సమయం ఎక్కువైతే వాళ్లకు దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియదు అని ఈ డబ్బున్న వాళ్ళ గట్టి నమ్మకం. తీరుబడి సమయాన్ని తెలివిగా ఉపయోగించడం అన్నది నాగరికత మరియు విద్య ద్వారానే సాధ్యమనేది ఎవరైనా ఒప్పుకోవాల్సిన విషయం. జీవితాంతం రోజు ఎక్కువ గంటలు పనిచేసిన మనిషికి అకస్మాత్తుగా పని లేకుండా పోతే చాలా విసుగు కలుగుతుంది, అంటే హీల్ బికమ్ బోర్డ్. అయితే తగినంత తీరుబడి సమయం లేకపోతే మనిషి తన జీవితంలో చాలా మంచి విలువైన విషయాలను కోల్పోతాడు. జనాల్లో ఎక్కువ మంది ఇలాంటి లేమి ఎందుకు భరించాలో అర్థం కాని విషయం. కేవలం ఒక మూర్ఖ సన్యాసపు ధోరణే, అంటే ఒక ఫూలిష్ ఎసెటిసిజం, దీనివల్లనే మనం అతిగా పనిచేయాలని పట్టుబట్టేలా చేస్తుంది. ఆ అవసరం ఇక ఏమాత్రం లేదని గుర్తించాలి. సహజ వనరులతో నిండి తక్కువ అప్పులతో ఎలాగోలా అభివృద్ధి చెందాలనే ఒక పెద్ద దేశం ఏదైనా ఉందనుకోండి, అలాంటి చోట కష్టపడి పనిచేయటం తప్పకపోవచ్చు. అది గొప్ప లాభాన్ని చేకూర్చవచ్చు. అయితే ఎక్కువ గంటలు పనిచేయకపోయినా అందరూ సౌకర్యంగా ఉండగలిగే స్థితికి చేరుకున్నప్పుడు ఏం జరుగుతుంది? ఈ విషయంలో పాశ్చాత్య దేశాలను చూస్తే అసలు ఆర్థిక న్యాయం అనేదే లేదే అనిపిస్తుంది. మొత్తం ఉత్పత్తిలో ఎక్కువ భాగం జనాభాలో ఏ పని చేయని ఒక చిన్న మైనారిటీకి వెళుతుంది. ఉత్పత్తిపై ఎటువంటి కేంద్రీకృత నియంత్రణ లేకపోవటం వలన మనం ఎన్నో రకాల అనవసరపు వస్తువులను ఉత్పత్తి చేస్తున్నాం. అలా కొందరితో అతిగా పనిచేయిస్తూ పని చేయగలిగిన మిగిలిన జనాభాలో ఎక్కువ శాతాన్ని పని లేకుండా ఉంచుతున్నాం. వాస్తవం ఏంటంటే పదార్థాన్ని అటు ఇటు కదిల్చే పని మన మనుగడకు కొంత అవసరమే, కానీ అదే మానవ జీవితపు పరమార్థం కాదు అని గుర్తించాలి. అదే నిజమైతే మనం ప్రతి శ్రామికుణ్ణి షేక్స్పియర్ కంటే ఉన్నతమైన వాడిగా పరిగణించాలి. ఆ పరిస్థితి లేదు కదా. ఈ విషయంలో రెండు కారణాలు మనల్ని తప్పుదారి పట్టించాయి అనిపిస్తుంది. ఒకటి, పేదలను తృప్తిపరచాలనే ఉద్దేశంతో ధనికులు వేల సంవత్సరాలుగా వారికి శ్రమ గౌరవాన్ని, అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ని బోధిస్తూ వచ్చారు. కానీ వారు మాత్రం ఏ గౌరవం లేకుండా, ఏ శ్రమ చేయకుండా జాగ్రత్త పడ్డారు. ఇక రెండవది, ఈ భూమండలంపై అనూహ్యమైన మార్పులు తెస్తున్న కొత్త యంత్ర సాంకేతికతను చూసి అందరూ అబ్బురపడటం.
ఈ రెండు విషయాలు ఏ కార్మికుడికి పెద్ద తృప్తినిచ్చేవి కావు అనేది స్పష్టం. అతన్ని నీ జీవితంలో ఉత్తమమైన విషయం ఏంటి అని మీరు అడిగితే అతడేం చెబుతాడు? నేను పనిని, శారీరక శ్రమని ఎంతో ఆస్వాదిస్తాను. నేను మనిషి చేయదగ్గ మహత్కార్యాన్ని నెరవేరుస్తున్నాను. మనిషి ఈ భూగ్రహాన్ని ఎంతగా మార్చేయగలుగుతున్నాడో చూసి అబ్బురపడతాను. నా శరీరం విశ్రాంతిని కోరటం నిజమే అయినా నేను ఆ సమయాన్ని ఉన్నతంగా పూరిస్తాను. పనిచేయటంలోనే నా సంతృప్తి అంతా దాగి ఉంది. ఉదయం లేవగానే పనికి వెళ్ళటానికి మించి నాకు ఇంక వేరే సంతోషమే లేదు. ఇలా అతడు ఖచ్చితంగా చెప్పడు. పని చేసుకుని పొట్టపోసుకునే వాళ్ళు ఈ రకమైన ఆలోచనలు చేయటం నేనైతే చూడలేదు. వాళ్ళు పనిని ఎలా చూడాలో అలాగే చూస్తారు. అంటే పనిని జీవనోపాధికి అవసరమైన సాధనంగా పరిగణిస్తారు. వాళ్ళు ఆస్వాదించే ఆనందం ఏమైనా ఉంటే అది వారి తీరుబడి సమయం నుంచే వస్తుంది అని వేరే చెప్పనక్కర్లేదు. అవసరమైన పని అంటే ఏదో ఒక లాభాన్ని తెచ్చిపెట్టేదే అనే తప్పుడు భావనే ప్రతిదాన్ని అస్తవ్యస్తంగా మార్చింది. రోజుకి పని గంటలు 4కి తగ్గించాలి అని నేను అన్నప్పుడు నా ఉద్దేశ్యం మిగిలిన సమయం అంతా ఏ పని పాట లేకుండా గడపాలని కాదు. రోజుకి 4 గంటల పని మనిషికి అవసరాలు మరియు ప్రాథమిక సౌకర్యాలను అందించగలుగుతుంది కాబట్టి మిగిలిన సమయాన్ని ఎవరికి తోచినట్లు వాళ్ళు గడపవచ్చు అని నా ఆలోచన. ఒక వ్యక్తి తన తీరిక సమయాన్ని హాయిగా, తెలివిగా ఉపయోగించుకునేలా అభిరుచులను పెంపొందించటం విద్య లక్ష్యాల్లో ఒకటి కావాలి. ఒక వ్యక్తి తన తీరిక సమయాన్ని హాయిగా, తెలివిగా ఉపయోగించుకునేలా అభిరుచులను పెంపొందించటం విద్య లక్ష్యాల్లో ఒకటి కావాలి. ఇక్కడ నేను అవేవో మేధావుల తరహా అభిరుచుల గురించి మాట్లాడటం లేదు. మీరు గమనిస్తే మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో తప్పితే ఒకప్పటి రైతు నృత్యాలు అంటే పెజెంట్ డ్యాన్సెస్ అంతరించిపోయాయి. అయితే అవి జనించడానికి కారణమైన ప్రేరణలు ఇప్పటికీ మానవ స్వభావంలో ఉండే ఉండాలి. ప్రస్తుతం పట్టణ జనాల ఆనంద వినోదాలన్నీ మొత్తంగా నిష్క్రియంగా మారాయి. సినిమాలు చూడటం, ఫుట్బాల్ మ్యాచ్లు వీక్షించటం, రేడియోకి చెవులు అప్పగించటం ఇలాంటివి. ఇది ఎందుకు జరుగుతోందంటే వాళ్ళ శక్తి, చురుకుదనం అంతా పనిచేయటంలోనే హరించుకుపోతుంది కనుక. వాళ్ళకే కనుక ఎక్కువ తీరిక సమయం ఉంటే చురుగ్గా పాల్గొనే ఆటపాటల్లో వాళ్ళు మళ్ళీ ఆనందం పొందటం మొదలెడతారు. ఒకప్పుడు తీరుబడి ఉన్న ఒక చిన్న ధనిక వర్గం, రోజూ పనిచేయాల్సి వచ్చే ఒక పెద్ద కార్మిక వర్గం ఉండేవి. ఈ డబ్బున్న వర్గం ఎంతో తీరిక సమయం, విశ్రాంతి పొందినప్పటికీ దానికి సామాజిక పరంగా ఎటువంటి నైతిక మద్దతు లేదు. అది కార్మిక వర్గాన్ని అణిచివేసేటట్లుగా ఉండటం వలన దానికి ఎవరి సానుభూతి లభించే పరిస్థితి లేదు. అలా ఆ ప్రత్యేక హక్కు ఎలాగోలా కొనసాగేలా దాన్ని సమర్థించుకునే సిద్ధాంతాలు కనిపెట్టబడ్డాయి. ఈ వాస్తవాలన్నీ సంపన్నుల తీరుబడిలోని లోపాలు ఎత్తిచూపినప్పటికీ అది మనం నాగరికత అని నేడు పిలుస్తున్న దానికి ఎంతో దోహదపడింది అని చెప్పాలి. అలా ఈ ధనికుల తీరుబడి ఎన్నో కళలు వికసించేలా చేసింది, ఎన్నో విజ్ఞాన శాస్త్రాలను కనుగొంది, ఎన్నో పుస్తకాలను రాసింది, ఎన్నో తత్వ సూక్ష్మాలను వెలికితీసింది. అలాగే మన సామాజిక సంబంధాలను మెరుగుపరిచింది. నిజానికి అణగారిన వర్గాల విముక్తి కూడా దీని నుండే ప్రారంభమైంది. అసలు చెప్పాలంటే తీరుబడి ఉన్న వర్గం లేకుండా మానవజాతి ఆటవికత నుండి, అంటే బార్బరిజం నుండి ఎప్పటికీ బయటపడేది కాదు. ఒకప్పుడు తీరుబడి వర్గం అనుకోకుండా ఒక ఉప ఉత్పత్తిగా, అంటే ఒక యాక్సిడెంటల్ బై ప్రొడక్ట్గా అందించిన వాటిని ప్రస్తుతం మన విశ్వవిద్యాలయాలు మరింత క్రమ పద్ధతిలో అందించాలి. రోజుకు 4 గంటల కంటే ఎక్కువ పని చేయమని ఎవరూ నిర్బంధించని ప్రపంచంలో శాస్త్రీయ జిజ్ఞాస ఉన్న ప్రతి వ్యక్తికి తన వ్యాపకంలో మునిగిపోగలిగే సమయం ఉంటుంది. ప్రతి చిత్రకారుడు చక్కగా చిత్రాలు గీస్తూ తనను తాను పోషించుకుంటూ ఉంటాడు. ఆర్థిక స్వాతంత్ర్యాన్ని పొందాలనే ఆరాటంతో యువ రచయితలు చవకబారు సంచలనాత్మక రచనల ద్వారా ఎలాగోలా ప్రపంచపు దృష్టిని తమ వైపు మరల్చుకోవాలని చూడరు. తమ వృత్తిపరమైన పనిలో, ఆర్థిక శాస్త్రంలో లేదా ప్రభుత్వంలో ఆసక్తి పొందిన వాళ్ళు వాస్తవిక దృక్పథంతో తమ ఆలోచనలను అభివృద్ధి చేయగలుగుతారు. వైద్యులకు తమ రంగంలో వస్తున్న కొత్త ఆవిష్కరణలు, పరిణామాల గురించి తెలుసుకోవటానికి సమయం ఉంటుంది. ఉపాధ్యాయులైతే తాము యవ్వనంలో నేర్చుకున్నవి, ఆ తర్వాత అవాస్తవం అని తెలుసుకున్న విషయాలను ఎలాగోలా పిల్లల బుర్రల్లోకి కుక్కాలని ఆరాటపడరు. ఇలాంటి ప్రపంచంలో అన్నింటికీ మించి అనవసర ఆందోళన, అలసట, అజీర్తికి బదులుగా జీవితంలో సంతోషం, ఆనందం ఉంటాయి. చేసే పని తీరుబడి సమయాన్ని ఆహ్లాదకరంగా మార్చడానికి సరిపోతుంది కానీ అలసట కలిగించేంత ఎక్కువగా ఉండదు. పనిచేసేవాళ్ళు తమ ఖాళీ సమయాల్లో మరీ అలసిపోరు కాబట్టి వాళ్ళు నిష్క్రియాపరమైన, జడమైన వినోదాలను, అంటే వ్యాపిడ్ అండ్ ప్యాసివ్ ఎంటర్టైన్మెంట్స్, వీటిని మాత్రమే కోరుకోరు.
వీళ్లలో బహుశా కనీసం 1% మంది తమ ఖాళీ సమయాన్ని కొంత ప్రజా ప్రయోజనం కోసం వెచ్చించే అవకాశం ఉంది. అలాగే వాళ్ళు ఇలాంటి వ్యాపకాలు కేవలం జీవనోపాధి కోసమే చేయరు కాబట్టి ఎవరో మొసలి పండితులు నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా నడుచుకోక్కర్లేదు కాబట్టి వాళ్ళ కల్పనా శక్తి అంటే ఒరిజినాలిటీ చక్కగా ప్రకటితమవుతుంది. అయితే ఇలాంటి అసాధారణ సందర్భాల్లోనే తీరుబడి యొక్క ప్రయోజనాలు కనిపిస్తాయని చెప్పడం కాదు. తీరిక సమయం పెరిగినప్పుడు సాధారణ స్త్రీ పురుషులు కూడా మరింత సంతోషకరమైన జీవితాన్ని గడిపే అవకాశం కలిగి ఉంటారు. అందువల్ల వాళ్ళు పీడించే మనస్తత్వం లేకుండా, ఇతరులను మరీ అనుమానంతో చూడకుండా మరింత దయగా ఉండే అవకాశం ఉంది. దీంతో యుద్ధకాంక్ష కూడా సన్నగిల్లుతుంది. ఎందుకంటే యుద్ధం అంటేనే ప్రతి ఒక్కరికి తీవ్రమైన సుదీర్ఘమైన పని భారం అని అందరూ గుర్తిస్తారు. నైతిక గుణాలన్నింటిలోనూ మంచి స్వభావం అంటే గుడ్ నేచర్ అనేది మానవాళికి చాలా అవసరమైనది. ఈ మంచి స్వభావం అనేది సులభత, భద్రత అంటే is and security వీటితోనే సాధ్యమవుతుంది. కానీ కఠోరమైన ప్రయాసతో కూడిన జీవితం వల్ల కాదు, అంటే లైఫ్ ఆఫ్ ఆర్డ్యుయస్ స్ట్రగుల్ వల్ల కాదు. ఆధునిక ఉత్పత్తి మార్గాలు మనందరం భద్రంగా సులభతరంగా జీవించే అవకాశాన్ని అందించాయి. కానీ కొందరికి అధిక పని, ఎంతోమంది ఆకలితో మాడటం అనే పరిస్థితి నేడు మనమే కల్పించాం. యంత్రాలకు ముందు ఎంత శక్తిని వెచ్చించే వాళ్ళమో యంత్రాలు వచ్చాక కూడా అంత పని చేయటంలో మనం నిజంగా మూర్ఖులమనే చెప్పాలి. అయితే ఎప్పటికీ మూర్ఖులుగా ఉండిపోవటానికి ఏమాత్రం కారణం లేదు.